పెసలపప్పు సగ్గుబియ్యంతో ఒక beautiful and tasty strengthy healthy breakfast చేస్తున్నాను. కొంచెం రాగి పిండి, కొంచెం జొన్న పిండి, కొంచెం ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, మిర్చి, కరివేపాకు, టమాటా, కొత్తిమీర. ఇవేనండి దీనికి కావాల్సిన సూపర్ బ్రేక్ఫాస్ట్. ఫస్ట్ మనం కడాయిలో కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. ఇది చాలా స్ట్రెంగ్త్ అండ్ ఎనీ ఎవరికైనా సరే, షుగర్ పేషెంట్స్కైనా సరే, ఇంకెవరికైనా సరే, పిల్లలకి కూడా చాలా హెల్దీ ఫుడ్ అనమాట ఇది. మధ్యాహ్నం వరకు ఆకలి వేయదు, మంచి ఫుల్ ప్రోటీన్స్ ఉండే బ్రేక్ఫాస్ట్. చూడండి, ఒక కడాయిలో ఒక ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆప్షన్ మీది. జీలకర్ర, మిరియాలు కొంచెం కచ్చపక్కగా దంచుకొని వేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి వేసుకోండి. టమాటాలు కొంచెం పెద్దవి వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం ఇది కొంచెం అది ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆలు ఒక క్యారెట్ ఉంటే చాలండి. ఇది బ్రేక్ఫాస్ట్ కదా, ఎక్కువ అవసరం కూడా లేదు. ఇప్పుడు ఆలు ముక్కలు చిన్నవిగా చేసుకోండి. అదేవిధంగా క్యారెట్ కూడా చిన్న ముక్కలు చేసుకోండి. అవన్నీ వేసి కొంచెం ఫ్రై చేయండి. ఫ్రై చేసేటప్పుడు మనం కొంచెం పసుపు వేద్దాం. పసుపు, ఉప్పు రెండు వేయాలి. ఇప్పుడు పసుపు వేస్తున్నాము, ఉప్పు వేస్తున్నాము. కల్లుప్పు వేసుకోండి. ఎప్పటికైనా న్యాచురల్ న్యాచురలేనండి, కల్లుప్పే మంచిది. సో ఇప్పుడు మనం అది కొంచెం దానికి పట్టిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోండి. మంచిగా కలియబెట్టి, మీ దగ్గర ఆల్రెడీ హాట్ వాటర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొంచెం చల్ల నీళ్ళు, మామూలు నీళ్ళైనా మీరు ఫ్రై అయిన తర్వాత దాంట్లో వేసుకోవాలన్నమాట. నేనైతే చల్ల నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు మనం వేసే ముందు కొంచెం ఆల్రెడీ నానబెట్టుకున్న పెసలపప్పు కొంచెం ఫ్రై చేసుకొని ఆల్రెడీ నానబెట్టుకున్నాం ఇది. అదేవిధంగా నానబెట్టుకున్న సగ్గు బియ్యం కూడా, ఇవన్నీ నానబెట్టుకుని వేడి నీళ్ళలో పెట్టుకుంటే ఇంకా మంచిది, ఎందుకంటే అది కొంచెం బాగా త్వరగా అవ్వడానికి. ఇప్పుడు నేను ఈ గోధుమ పిండి కాదండి, రాగి పిండి, జొన్న పిండి, ఇవి రెండు సమపాళల్లో తీసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోండి.
ఉత్తి రాగి పిండి ఉన్నా వేసుకోవచ్చు, లేదు ఉత్త జొన్న పిండి ఉన్నా వేసుకోవచ్చు, ఏదో ఒకటి. లేదు రెండు ఉన్నాయనుకోండి, సమపాలల్లో వేసుకోండి, టేస్ట్ వస్తుంది అనమాట. ఇది నేను చల్ల నీళ్ళు పోస్తున్నాను, వేడి నీళ్ళు పోస్తే ఇంకా మంచిది. ఇవి చల్ల నీళ్ళు పోసినందువల్ల అది కొంచెం కట్టినట్టుంది కదా, అదే వేడి నీళ్ళు పోస్తే మీకు అంత అనిపించదు. నేను ఆ పప్పులో వేసేసాను వేడి నీళ్ళు, పప్పు సగ్గుబియ్యంలో వేసి పెట్టుకున్నాను. ఇది నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు ఒక విజిల్ వచ్చే వరకు దీన్ని మనము పెట్టాము. చూడండి, ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇది ఉడికిపోయి బబుల్స్ వస్తున్నాయి చూడండి. బబుల్స్ వచ్చిన తర్వాత ఇంకొంచేపు ఉడకబెట్టాను. ఇప్పుడు చూడండి ఎట్లుందో, ఒక పప్పులాగుంది కదా, ఇలా ఇలా ఉందన్నమాట. సగ్గుబియ్యం గింజలు అయితే అసలు కనపడట్లేదు, పప్పు మాత్రం కొంచెం కొంచెం కనపడుతుంది. చూస్తున్నారు కదా, చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం రాగి పిండి, జొన్న పిండి కొంచెం నీళ్ళల్లో కలిపి పెట్టుకొని ఉండాలి. వేడి నీళ్ళు కాదండి, చల్లి నీళ్ళు. దీనికి మాత్రం చల్ల నీళ్ళు వేసుకొని దీంట్లో వేసి బాగా కలియబెట్టేయాలి. అప్పుడు అదేమవుతుందంటే అది జారుగా ఉండే ఉప్మా టైపులో తయారవుతుంది అనమాట. కొన్ని ఉప్మాలు పొడి పొడిగా ఉంటాయి, కొంతమంది జారు జారుగా చేస్తారు కదా, అటువంటి కన్సిస్టెంట్లో మనకి ఇది తయారవుతుంది. కొంచెం నీళ్ళు వేసేసి బాగా కలియబెట్టండి దగ్గరకు వచ్చే వరకు. భలే బాగుంటుందండి ఇది, ఒక్కసారి మీరు ట్రై చేయండి. అబ్బా సగ్గుబియ్యం ఏందా అనుకుంటారా, భలే టేస్ట్గా ఉంటుంది. పెసలపప్పు ఇవి రెండు చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ కొంచెం మనకి థిక్గా రావడానికి ప్లస్ బలానికి ప్లస్ అన్నిటికీ గాను మనం ఆ రెండు పిండ్లు వేసాము. లాస్ట్లో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి టేస్ట్కి. ఉప్పు సరిపోలేదంటే ఉప్పు వేసుకోండి. ఇంతేనండి, మార్నింగ్ వెరైటీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇది ఒక బౌల్ తిన్నాం అనుకోండి, మధ్యాహ్నం వరకు ఆకలేదు. ఎనీ పేషెంట్స్ can eat, ఎవరైనా ఇది తినొచ్చు. పిల్లలైతే భలే టేస్టీగా తింటారు. షుగర్ పేషెంట్స్కి మంచిది, ఎవరికైనా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching video.